అవుతుంది. ఏ పని చేద్దామన్నా పర్వాలేదులే అన్నమాట లోపల నుంచే వస్తుంది, కాదు అలా నిలబడవలసింది అన్నమాట లోపల నుంచే వస్తుంది. ఈ రెండింటి మధ్య సంఘర్షణని తట్టుకుని మంచికి నిలబడగలగాలి అంటే దానికి ఉపకరించేటటువంటిది కేవలముగా ఆర్షవాంగ్మయము మాత్రమే. కాబట్టి దేవదానవులకు యుద్ధం జరిగితే ఎప్పుడూ రాక్షసులు ఓడిపోతారు, ఎప్పుడూ రాక్షసులు ఓడిపోతారు, రాక్షసులకు ఈశ్వరుడు అనుకూలించడు అన్న మాటలో ఈశ్వరుడికి పక్షపాతాన్ని అంటకట్టకూడదు. మంచి ఎక్కడుంటుందో, ధర్మం ఎక్కడుంటుందో దాన్ని నిలబెట్టడం పరమేశ్వరుని యొక్క లక్షణం. మీరు ఒకటి ఆలోచించండి, ఇంటి యజమాని ఉంటాడు, నేనే ఉన్నాను, నా కొడుకు ఉన్నాడు. నా కొడుకు ఒక తప్పు పని చేస్తే నేను వెంటనే సంతోషించి పోనీలేరా ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది అన్నాను అనుకోండి, సమస్య కొడుకుది కాదు, చిట్ట చివరికి నాదే. ఎందుకంటే ఇవాళ పర్వాలేదన్న నేనే రేపు పొద్దున్న వాడు పేపర్లకెక్కేంత తప్పు చేస్తే సిగ్గుతో తలకొంచుకోవలసింది నేనే అయి ఉంటాను. నా కర్తవ్యం నేను చేశాను అనుకోండి, తప్పు నువ్వు అలా చేయకూడదు అన్నాను అనుకోండి, వాడు మహాత్ముడైపోతే వాడి పేరు పక్కన నా ప్రయత్నం లేకుండా నా పేరు సాహిత్యంలో భారతదేశం మొత్తం మీద నోబెల్ ప్రైజ్ పొందినటువంటి ఏకైక వ్యక్తి రవీంద్రనాథ ఠాగూర్. రవీంద్రనాథ ఠాగూర్ తర్వాత మళ్ళీ ఈ దేశానికి అంత గొప్ప బహుమానం పూర్తి స్థాయిలో రాలేదు. అంటే ఒక వ్యక్తిలో మంచి గుణాన్ని పెంచడానికి ఒక తండ్రి మాట ఎలా అవసరమో, ధర్మాన్ని నిలబెట్టడానికి, విశ్వమన్న కుటుంబమునందు మంచిని నిలబెట్టడానికి పరమాత్మ కూడా తండ్రి లాంటివాడు. తండ్రి లాంటి వాడైనటువంటి పరమేశ్వరుడు రాక్షస పక్షాన్ని వహిస్తే ధర్మం ఏమైపోతుంది? అందుకే ఈశ్వరుడు ఎప్పుడూ అధర్మపక్షపాతి కాడు, ఆయన ధర్మపక్షపాతి. ధర్మం ఎక్కడుందో అక్కడ కాపు కాస్తాడు. ప్రహ్లాదుడు రాక్షస వంశంలో జన్మించాడు. రాక్షస వంశంలో జన్మించిన వాడు కదా, ఇతని నేను రక్షించడం ఏమిటి అని అనలేదు. ఆయన ధర్మము భక్తి పొంది ఉన్నాడు అంతే. ఆయనకు అనవసరం, ధర్మం ఒక్కటి ఉంటే ఆయనకి చాలు, ఆయన కాపాడి తీరాడు. భగవంతుని యొక్క రక్షణ కలగడానికి ఏకైక మార్గం ఏది అంటే ధర్మం ఒక్కటే. ఆ ధర్మమును విడిచిపెట్టిన నాడు ఎంత పూజ చెయ్యండి, ఎంత పత్రి తీసుకురండి, పరమేశ్వరుడు దానికి లొంగేవాడు కాడు. అందుకే శంకర భగవత్పాదులంతటి వారు శివానంద లహరి చేస్తూ ఎక్కడెక్కడో తిరిగి ఏవో పత్రి తెచ్చానంటావు, పూలు తెచ్చానంటావు, గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలీ చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్యే చేతస్సరసిజముమానాద భవతే సుఖేనావస్థాతుం జనైహ నజానాతి కిమహో అంటాడు. ఎవడు తెమ్మన్నాడు రా ఇవన్నీ? తేవద్దని కాదు, పూజ చెయ్యొద్దని కాదు, ధర్మాన్ని భక్తిని విడిచిపెట్టి ఎన్ని చేసినా పరమాత్మ సంతోషించడు. ఎందుచేత అంటే మనం తెచ్చే ఏదైనా పరమాత్మ సృష్టిలోదే తప్ప మన సృష్టి అంటూ కొత్తగా ఏమీ లేదు కనుక.
సమర్ప్యై చేతస్సరసిజముమానాదభవతే సుఖేనావస్థాతుం జనైహ నజానాతి కిమహో. నీ మనస్సన్న పుష్పాన్ని భగవంతుడి దగ్గర పెట్టరా, ఆయన సంతోషిస్తాడు అంటారు. కాబట్టి ఈశ్వరుడు ధర్మపక్షపాతి. ధర్మం ఎక్కడుందో అక్కడ పరమేశ్వరుడు ఉంటాడు. ఎవరు ఆహ్వానించక్కర్లేదు, పిలవక్కర్లేదు. మహాభారతం చదివితే పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు ప్రయత్నపూర్వకంగా ఎన్ని మాటలు వెళ్ళాడో వాళ్ళ దగ్గరికి. లోకంలో రెండు పేర్లు పెట్టుకోవడానికి కొంచెం సిగ్గుపడుతూ ఉంటారు. అసలు నిజానికి ఆ రెండు అత్యంత ముఖ్యమైనటువంటి పదవులు. ఒకటి డ్రైవర్ అని చెప్పడానికి కొంచెం సిగ్గుపడుతూ ఉంటారు. డ్రైవర్ అని చెప్పడానికి సిగ్గుపడవలసినటువంటి అవసరం ఏం లేదు. ఎందుచేత అంటే యజమాని ఎంత గొప్పవాడైనా నిజానికి యజమాని క్షేమం డ్రైవర్ మీదే ఆధారపడుతుంది. ఆ డ్రైవర్ బిరుదు తను పెట్టుకుని తనకున్నటువంటి కృష్ణ అన్న పేరు విడిచిపెట్టి పార్థసారథి అని పెట్టుకున్నాడు. నేను మెసెంజర్ అని చెప్పడానికి సిగ్గుపడుతూ ఉంటారు. ఆయన తనకి శ్రీకృష్ణ అన్న పేరు పక్కన పెట్టి పాండవ దూత, నేను పాండవుల మెసెంజర్ని అని చెప్పుకున్నాడు. పరమేశ్వరుడికి ధర్మం ఎక్కడుందో అక్కడ అంతగా ఒదిగిపోతాడు.